Welcome to B6 News. రోడ్డు ప్రమాదాలపై డ్రైవర్లకు, విద్యార్థులకు రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన రాచకొండ సీపీ సుధీర్ బాబు. ఘట్కేసర్ పరిధి అంకుషాపూర్లోని ఏసీఈ ఇంజనీరింగ్ కళాశాలలో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సారథ్యంలో రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమంలో పాల్గొన్న రాచకొండ సీపీ సుధీర్ బాబు జ్యోతి వెలిగించి రోడ్డు సేఫ్టీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రయాణం చేసేటప్పుడు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో యువత, విద్యార్థులు అధికంగా ఉంటున్నారని, విద్యార్థులకు, వాహన డ్రైవర్లకు రోడ్డు సేఫ్టీ అవగాహన కల్పించటకు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మన కుటుంబం గురించి ఆలోచిస్తూ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని విద్యార్థులను, డ్రైవర్లను ఉద్దేశించి సిపి సుధీర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీఈ కళాశాల విద్యార్థులతో పాటు ఆటో డ్రైవర్లు, గతంలో నిర్లక్ష్యం వలన రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Student Sai Gayatri, CSE Data Analytics Group, student second year from ACE College, to perform a classical dance for us. Round of applause to the guys. Girls and boys, put your hands together. There's a lot of efforts done by all these leaders. Put this session up for us. Something garu, we need to hand over the bouquet to sir. Can I
ఒక్క నిమిషం ఆలోచిస్తే బాగుండేది. పెట్రోల్ పోయించుకుంటాను పోయిండు. ముందు వెళ్తున్నాడు, వెనకాల లారీ వచ్చి ఢీకొన్నప్పుడు అకస్మాత్తుగా చనిపోయాను. అదే ఒక హెల్మెట్ ఉంటే నా కొడుకు బతుకు కదా అని ఆలోచన అయిపోయింది. మీరు కూడా నా కొడుకులాగా భావించుకొని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు, సో వాళ్ళు నా కొడుకులు ఎదుగుతారు, మమ్మల్ని కాపాడతారు, నా కొడుకులు ఎంతో జీవితం మా మీద ఆధారపడి ఉంటారని ఎన్నో చేస్తారు. కానీ ఆ తల్లిదండ్రుల బాధ అనేది ఒక మీ అమ్మలాగా అని చెప్తున్నాను. ఒక కొడుకు కష్టపడి చదువుతుందంటే నా కొడుకు బాగా పేరు ప్రత్యేకత చేస్తాడు, ఒక బండి కొనిస్తాడు, బైక్. నా కొడుకు కాలేజీ పోతుంటే ఒక బైక్, మనం 10,000 20,000 పెట్టి ఫోన్ కొనిస్తాం తల్లిదండ్రులు. ఆ ఫోన్కు ఒక పౌచ్ చేసుకుంటాం, జాగ్రత్తగా ఉండాలి ఫోన్ అని. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటామో, మనం బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ కూడా అదే గుర్తుపెట్టుకోవాలి మీరు బయటికి వెళ్ళేటప్పుడు.
ఆ బాధ కానీ ఒక్క నిమిషం ఆగు.
మా ఫాదర్కి తలకు దెబ్బ తాకడం వల్ల మా ఫాదర్ చనిపోయారు అక్కడికి. అలాగే మా ఫాదర్ అయిన తర్వాత మా తమ్ముడికి డ్యూటీకి ఇస్తే, మున్సిపల్ డ్యూటీకి జాబ్ ఇస్తే తమ్ముడు కూడా జాబ్కి వెళ్తున్నాడు. జాబ్కి వెళ్తుంటే వస్తుండగా తమ్ముడు కూడా బండి మీద వస్తుంటే తమ్ముడు యాక్సిడెంట్, తమ్ముడు కూడా చనిపోయాడు. 2 మంత్స్ బ్యాక్ చనిపోయాడు తమ్ముడు కూడా. హెల్మెట్ వేసుకున్నాడు తమ్ముడు అనమాట. హెల్మెట్ వేసుకొని జాగ్రత్తగా వెళ్తున్నాడు. సడన్గా ఎవరో ఒక వ్యక్తి అడ్డం వచ్చారనమాట. అతను తప్పిన అవతల పడిపోయింది అనమాట. అక్కడి అక్కడ స్పాట్ చనిపోయారు. 19 సంవత్సరాలు ఏమో ఉంటాడు ఆ తమ్ముడు. ఇప్పుడు మా మమ్మీ ఆ షాక్ తెలిసి మా మమ్మీ కూడా హాస్పిటల్లో ఉంది. ఒకటే ఫ్యామిలీ నుంచి మా డాడీ మా తమ్ముడు ఇలా అవ్వడం వల్ల చాలా బాధలో ఉన్నాం మేము. ఇలాగే మీరు అందరూ జాగ్రత్త, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను నేను. మీరు సేఫ్టీగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి, వచ్చే వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉంచండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ నుంచి ఒకరు లేకపోయినా కూడా బాధ, అంటే కోలుకోలేని బాధ, వాళ్ళ ఫ్యామిలీకి కోలుకోలేని లోటు ఉంటుంది. ఎందుకంటే నేను స్టడీ చేస్తూనే ఉండే, మా తమ్ముడు స్టడీ చేస్తూనే ఉండే, మా మమ్మీ హాస్పిటల్లో ఉంది. మాకు సపోర్ట్ లేక మేము ఎవరు లేక మేము చాలా బాధలో ఉన్నామని మాలాగా ఎవరి కుటుంబంలో జరగవద్దని కోరుకుంటున్నాను.
ఈరోజు ఓకే, ఈరోజు రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈ కాలేజ్లో ఇంజనీరింగ్ ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. దీంట్లో ఈ మంత్ 1 జాన్ నుంచి స్టార్ట్ చేసింది. ఇక్కడ ఈరోజు స్టూడెంట్స్ని, ఆటో డ్రైవర్స్ని, లారీ డ్రైవర్స్ని పిలిచి ఒక అవేర్నెస్ క్యాంప్ చేశాం. ఎలా రోడ్ సేఫ్టీ, ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, ఎలా రోడ్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలి, ఇంతవరకు రోడ్ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయినారు, ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది, ప్రపంచ యుద్ధాల్లో మనకున్న ఒక సర్వే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 1.1 బిలియన్ పీపుల్ చనిపోయారు రెండు ప్రపంచ యుద్ధాల్లో అని ఉంటే, రోడ్ యాక్సిడెంట్లోనే 1.19 బిలియన్ పీపుల్ చనిపోయారు. అంటే మోర్ దాన్ రోడ్ వరల్డ్ వార్స్లో కన్నా రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ మంది చనిపోయారు. అంతేకాకుండా all diseases together in the country ఎంతమంది చనిపోతున్నారు మన దేశంలో కానీ అదర్ కంట్రీస్లో కానీ చూస్తే అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మేము మా లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్ చూసుకున్నా కానీ ఎక్కడైతే మర్డర్స్ జరుగుతుంటాయో దానికన్నా ఎక్కువగా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో జనాలు చనిపోతున్నారు. ఒక ఓన్లీ అంటే అక్కడ మర్డర్ అంటే ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, కక్ష ఉంటుంది, రిటాలియేషన్ ఉండొచ్చు, దానివల్ల చేసిన రోడ్ యాక్సిడెంట్ అమాయకంగా ప్రజలు కొన్ని శ్రద్ధలు తీసుకోక మూలంగా చనిపోతున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు డ్రైవ్ చేయడంలో కానీ, ఒకవేళ లేకపోతే సీట్ వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే స్పీడ్ డ్రైవ్ చేయడంలో కానీ, పార్కింగ్ సరిగా చేయకపోవడం కానీ ఇట్లా ఉండడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చూసాం. కాలేజ్ స్టూడెంట్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలామంది ఈ మధ్యలో విద్యార్థులు విద్యార్థినులు రోడ్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది. సో వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాలి. డ్రైవర్స్ కూడా ఎటువంటి బాధ్యత ఉండాలి, వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, వాళ్ళు సేఫ్గా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్కహాల్ కన్జంప్షన్తో ఉండకుండా ఒక బెటర్ లైఫ్ స్టైల్ ఉండాలి. దాని తర్వాత వాళ్ళ కుటుంబం మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక they have love and affection towards the family, they will not involve in speed driving అని, రెక్లెస్ డ్రైవింగ్ ఉండరని వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళతో ప్రమాణం చేయడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక్కరోజే కాదు, ఒక నెలనే కాదు, ఈ మెసేజ్ని క్యారీ చేయాలనేది మేము కోరుతున్నాం. మేము 12% రోడ్ యాక్సిడెంట్స్ మన కమిషనరేట్లో లాస్ట్ ఇయర్కు చూసుకుంటే తగ్గించాం. బట్ అది మాకు అంతకన్నా సంతోషం. అసలు ఇంకా చాలా తగ్గిస్తే ఇంకా ఎక్కువ పర్సెంటేజ్ రోడ్ యాక్సిడెంట్ జరగాలి. ఒక్కరు కూడా రోడ్ యాక్సిడెంట్లో అకారణంగా చనిపోవద్దు, వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల చనిపోవద్దు అనేది మా ఉద్యమం. దీంట్లో అందరూ భాగస్వామ్యం కావాలి. కేవలం పోలీసు అధికారులు లేకుంటే కొంత ఔత్సాహికులు, మన ఆర్కేసీ ఈ ద్వారా చాలా సహకరించింది మాకు. రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ పార్టిసిపేషన్తో, విద్యార్థుల పార్టిసిపేషన్తో, కాలేజీ మేనేజ్మెంట్ పార్టిసిపేషన్తో, ప్రిన్సిపల్ గారు, వాళ్ళ విద్యార్థులు అందరూ డిఫరెంట్ కాలేజెస్ కూడా వచ్చారు. దానివల్ల ఒక మంచి వాతావరణంలో వాళ్ళకు ఈ మెసేజ్ వెళ్ళడం జరిగింది. ఈ తర్వాత మేము ఇటువంటి వయలేషన్ చేయమని చెప్పారు. వాళ్ళంతా మీరు చూస్తున్న పిల్లలు ఎంత ఉత్సాహంగా ఇంకా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మేము ఒక ప్లేట్ చేయడంతో పాటు వాళ్ళందరూ ఈ మీరు చెప్పినవన్నీ మేము ఇంప్లిమెంట్ చేస్తామని వాలంటరీగా వాళ్ళు సపోర్ట్, సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేస్తారు. So we'll sustain it, it's a continuous process. మా అధికారులందరూ, మా ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మేమందరం ఇది కంటిన్యూస్ ప్రాసెస్లో ఆర్కేసీ దాని అదర్ కాలేజ్ మేనేజ్మెంట్స్ తరఫున మేము ఇటువంటి ఇంకా అవేర్నెస్ కంటిన్యూ చేస్తాం.